హా? ఇదేంటి ఈయన ఫోన్లో అంత సీక్రెట్గా చూస్తూ నవ్వుకుంటున్నారు? ఏదో ఉంది, కనిపెట్టాల్సిందే. ఏంటండి తెగ నవ్వుతున్నారు?
ఏం లేదులే, ఏదో వీడియో చూసి నవ్వుతున్నాను.
ఈయన ఎవరితోనూ ఫోన్లో చాటింగ్ చేస్తూ నవ్వుతున్నట్లు ఉన్నారు.
ఇది చాలా బాగుంది.
హా? ఇదేంటి ఫోన్ పాస్వర్డ్ మార్చేశారు? రకరకాల పాస్వర్డ్లు ట్రై చేశాను, అయినా లాభం లేదు. అక్కా, ఆయన ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారు అని నాకు డౌట్గా ఉంది. ఏమంటున్నావు సరోజా? నిజమక్కా, మీ ఆయన్ని డైరెక్ట్గా అడిగేసే. ఏంటి, ఏం చేస్తున్నారు ఫోన్లో? ఎవరితో చాటింగ్ చేస్తున్నారు చెప్పండి.
చాటింగ్ కాదు సరోజా, ఇది ఒక సర్ప్రైజ్. చెప్పేమంటావా? నీకోసం అని పట్టుచీర ఇంకా నెక్లెస్ తీసుకుంటున్నా.
ఏంటి, అవునా? నిజంగానే చెప్తున్నారా? ఏమండి, ఈ చీర చాలా బాగుందండి, ఈ నగలు కూడా.
సరోజా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను మరి.
అలాగేనండి, జాగ్రత్త. ఇదేంటి ఈయన షర్టు అమ్మాయిలు వాడే పెర్ఫ్యూమ్ వాసన వస్తుంది? ఏదో జరిగింది, తెలుసుకుంటాను. నిన్న 5 నుండి 6 గంటల మధ్యలో మీరు ఎక్కడ ఉన్నారు?
ఆఫీసులోనే ఉన్నాను.
మరి 6 తర్వాత?
ఇంటికి వచ్చేశాను.
ఓహో అవునా, సరే.
ఏంటి అలా ఉన్నావు?
నిన్న మీరు విప్పిన షర్ట్ మీద అమ్మాయిలు వాడే పెర్ఫ్యూమ్ వాసన వచ్చింది ఏంటి?
ఏమంటున్నావు? ఓహో అదా, నిన్న ఒక పెద్దావిడ రోడ్డు దాకలేకపోతుంటే నేనే పట్టుకుని దాటించాను. పెర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది, అందుకే అనుకుంటా.
ఒక వారం నుండి ఈయన ఉదయం 6 గంటల కల్లా ఆఫీస్కి అని చెప్పి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో. ఎవరిది ఈ ఇల్లు? ఈయన ఇక్కడ ఏం చేస్తున్నాడు?
నేను చెప్పినట్లుగా చేస్తున్నావుగా, అంతా మంచే జరుగుతుంది రవి.
ఇలా చేస్తే నా భార్య క్షేమంగా ఉంటుంది అనే నమ్మకం ఉంది స్వామి.
ఇది 41 రోజుల దీక్ష, నువ్వు ఖచ్చితంగా చేసి తీరాలి. అప్పుడే ఫలితం దక్కుతుంది రవి, గుర్తుపెట్టుకో.
నా భార్య ప్రమాదం నుండి బయటపడి మేము ఇద్దరం ఆనందంగా ఉండటానికి నేను ఈ దీక్ష చేస్తాను స్వామి.
ఆయన నా కోసం ఇంత ఆలోచిస్తుంటే అనవసరంగా నేనే ఆయనను అనుమానించాను. ఇంకెప్పుడూ ఇలా అనుమానించకూడదు.